U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Welcome to Hit T V. ఈ రోజు మనతో money guru Rajasekhar గారు ఉన్నారు. నమస్కారం సార్. ఈ ఎపిసోడ్లో మరో ఇంట్రెస్టింగ్ కోట్ గురించి డిస్కస్ చేసుకుందాము. ఆ కోట్ ఏంటంటే, డబ్బు ఆట ధనికులు గెలవడానికి, ఇతరులు ఓడిపోకుండా ఉండడానికి ఆడతారు.
పర్ఫెక్ట్.
చెప్పండి సార్ ఒకసారి దీని గురించి.
See, money making is a game.
ఉమ్,
డబ్బు సంపాదించడం కానీ డబ్బు తయారు డబ్బు సృష్టించడం అనేది ఒక గేమ్.
ఉమ్,
ఈ గేమ్ అనేది ఆడటానికి వచ్చేసరికి అందరు ఆడతారు, అందరు ఆడతారు. ఇక్కడ ధనికులకి ఇతరులు అన్నప్పుడు నేను others, poor and middle class ఎవరైనా కావచ్చు. నేను ఎప్పుడైనా సరే ఇక్కడ వీడియోస్లో కానీ పుస్తకంలో కానీ ఎక్కడైనా సరే నేను ధనికులు ఇతరులు అని చెప్పి రెండు కేటగిరీస్ మాట్లాడానంటే that does not mean how much money they have. అంటే వాళ్ళ దగ్గర ఉన్న డబ్బుని బట్టి నేను మాట్లాడను, వాళ్ళ సైకలాజికల్ స్టేటస్ని బట్టి మాట్లాడను.
ఉమ్, ఉమ్,
వంద కోట్లు ఉన్నవాడు పేదవాడు ఉన్నాడు నాకు తెలిసి.
ఉమ్,
వంద కోట్లు ఉన్న పేదవాడిని చూశా, పది లక్షలు ఉన్న సంపన్నుని చూశా.
ఉమ్, ఉమ్,
It's not the money what they are holding, it is the mindset what they are holding. So ఇక్కడ పాయింట్ ఏంటంటే ఈ మనీ గేమ్ అనేది అందరూ ఆడతారు. ఈ ధనికులు ఏం చేస్తారంటే గెలవడానికి ఆడతారు.
ఓకే.
గెలవడానికి అంటే అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక టెన్ ల్యాక్స్ పెట్టి ఒక వెంచర్ చేయటం మొదలుపెట్టి ఒక టెన్ ల్యాక్స్ పెట్టి వెంచర్ చేయాలి అంటే ఇది రిచ్ పర్సన్ ఏం చేస్తాడంటే టెన్ ల్యాక్స్ పెడితే నాకు ఎంత వస్తుంది,
ఫస్ట్ అది ఆలోచించాలి.
ఎంత వస్తుంది, is it profitable or not, is it worthy or not, ఎంత టైం పడుతుంది, ఎంత శ్రమ పడుతుంది, ఎంత మనీ ఇన్వెస్ట్ అవుతుంది, దీంతో నాకు వర్తియా కాదా అనేది చూస్తాడు రిచ్.
ఉమ్,
అదర్స్ అంటే poor and middle class with mind, వీడు పది లక్షలు పెట్టాలా, పోతే
ఉమ్.
పోతే
రిస్క్ గురించి ఆలోచిస్తాడు,
రిస్క్ గురించి ఆలోచిస్తాడు. అది పోకుండా ఉండడానికి ఏం చేయాలి
అది కూడా ఆలోచిస్తాడు.
అదే ఆలోచిస్తాడు.
ఉమ్,
ఈ పది లక్షలు పెడితే ఎంత లాభం వస్తుంది అనే దాని డైమెన్షన్లో ఆలోచనే పోదు. ఈ పది లక్షలు పోతే ఎట్లా, పోతే ఎట్లా అంటే పోకుండా ఉండాలంటే ఏం చేయాలి, పెట్టకూడదు, ఇన్వెస్ట్ చేయకూడదు.
అవును, ఎస్.
వీడు అడిగేది కూడా గ్యారంటీకి ఎప్పుడైనా ఎవడైనా ప్రపోజల్ పట్టుకొచ్చి అడిగినా కానీ, లెటర్సే అట్లాంటి వాళ్ళని ఎవరైనా కానీ, అరే ఇక్కడ పలానా చోట ఒక రియల్ ఎస్టేట్ ఒక ల్యాండ్ పీస్ ఉంది, టెన్ ల్యాక్స్ అవుతుంది, పోతే పోతే ఎట్లా,
సో థాట్ ప్రాసెస్లో చాలా డిఫరెన్స్ ఉంది.
పోతే ఎట్లా, డబుల్ రిజిస్ట్రేషన్ అయితే,
ఏదైనా లిటిగేషన్ ఉంటే,
ఏదైనా లిటిగేషన్ ఉంటే,
అవును,
తర్వాత ఇంకెవడైనా వచ్చి నాది కావాలి నాది అని చెప్పి అంటే సో వాడి థాట్ అంతా ఇటే పోతుంది అనమాట.
అవును,
అదే రిచ్ పర్సన్ దగ్గరికి వెళ్ళి వీటిని ఇది టెన్ ల్యాక్స్ పెడితే ఒక అసెట్ ఉంటుంది అంటే ఎన్ని రోజులు డబ్బులు అవుతుంది,
అంతే, స్ట్రేట్ క్వశ్చన్.
ఎన్ని రోజులు డబ్బులు అవుతుంది. ఎందుకు అంటే ఈ రిచ్ పర్సన్ ఇన్వెస్ట్ చేసే ముందు ఈ పూర్ అదర్స్ ఎవరైతే రిస్క్ ఫ్యాక్టర్స్ అడిగారో వాటి గురించి ఆయన అడగడు, వాటి గురించి తను అనలైజ్ చేసుకుంటాడు. He works out on that already.
Background work మొత్తం చేసుకుంటాడు.
బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసుకుని మొత్తం చేసుకుని వస్తాడు.
హ్మ్.
బ్యాక్గ్రౌండ్ వర్క్ మొత్తం చేసుకుని, అంటే ఇక్కడ లీకేజ్ లీకేజ్ ఇక్కడ ఇక్కడ లీకేజ్ పాయింట్ ఉంది కాబట్టి ఈ లీకేజ్ పాయింట్కి నేను ఏం చేయాలనేది ఫుల్లీ ప్రిపేర్ అయ్యి now he's ready to make money with preparation.
హ్మ్.
ఈ అదర్స్ ఏం చేస్తారంటే ఈ లీకేజ్ దగ్గర ఆగిపోతారు. They never go ahead to make money.
Yes.
So ఈ గొప్పవాడు ఏం చేస్తాడు, ధనికుడు అనేవాడు ఏం చేస్తాడు, ఈ గెలవటానికి ఆడుతున్నాడు. వీడేంటంటే ఓడిపోకుండా ఉండాలి, అంటే కనీసం అంటే ఉన్నది పోగొట్టుకోకుండా ఉండాలి, ఉన్నది పోగొట్టుకుండా ఉండాలి, ఉన్నది పోగొట్టుకో ఈ ఉన్నది పోగొట్టుకోకుండా ఉండాలన్నప్పుడు నీ ఫోకస్ మొత్తం ఉన్నది కాపాడుకోవడంలో ఉంటుంది.
అవును.
వాడేంటి ఉన్నదాన్ని యాడ్ చేయాలి, ఉన్నదానికి మల్టిప్లై చేయాలి, ఉన్నదానికి మల్టిప్లై ఉండదు. ఆటోమేటిక్గా అతను విత్ ఇన్ నో టైం వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ ఇలా పెరిగిపోతుంది.
హ్మ్.
వాడు రిచ్ బికమ్స్ రిచర్, అందుకే అంటారు rich becomes richer, poor becomes poorer అని.
ఎస్.
ఎందుకంటే వాడు రిచ్ బికమ్స్ రిచర్, వాడు మనీ మల్టిప్లై చేయడం గెలుస్తూ గెలుస్తూ వెళ్తాడు. వీడేం చేస్తాడు, దాన్ని కాపాడుకుంటాడు కాపాడుకుంటాడు కాపాడుకుంటాడు. కానీ కాపాడుకుంటున్న ప్రతి వాడికి వీడికి అర్థం కావాల్సిన విషయం అంటే కాపాడుతున్నావే కానీ ఇన్ఫ్లేషన్ బీట్ అవ్వట్లేదు.
<laughs> అవును.
సో ఏమవుతుంది, ఇవాళ పది లక్షలు ఉన్నది, నెక్స్ట్ ఇయర్కి వచ్చేసరికి నైన్ ల్యాక్స్ అయిపోయింది, ఆ పై ఇయర్కి ఎయిట్ ల్యాక్స్ అయిపోయింది.
వాల్యూ తగ్గిపోతుంది. అవును.
So you're going down in the value.
Yes.
వీడు ఆ టెన్ ల్యాక్స్ ఇద్దరు టెన్ ల్యాక్స్ దగ్గర స్టార్ట్ అయ్యారు, లెటెస్ట్ సే ఇద్దరు టెన్ ల్యాక్స్ దగ్గర స్టార్ట్ అయ్యారు. సో అందుకే నేను చెప్పాను ఎవడు ఎంతైనా కావచ్చు, state of mind, mindset తోటి పూర్ అండ్ రిచ్.
అవును.
సో ఇక్కడ rich mindset ఉన్నవాడు ten lakhs, poor mindset ఉన్నవాడు టెన్ ల్యాక్స్ స్టార్ట్ అయ్యారు. వీడు ఏం చేసి ఈ టెన్ ల్యాక్స్ని మెల్లిగా అట్లీస్ట్ లెవెన్ ల్యాక్స్ చేసాడు. వీడు అలాగే హోల్డ్ చేసి నైన్ ల్యాక్స్కి వెళ్ళాడు. వీడు లెవెన్ ల్యాక్స్ని ట్వెల్వ్ ల్యాక్స్ చేసాడు. వీడు అలాగే హోల్డ్ చేసి ఎయిట్ ల్యాక్స్కి వెళ్ళాడు. వీడు ట్వెల్వ్ని థర్టీన్ చేసాడు. వీడు సెవెన్కి వెళ్ళాడు. వీడు ఫోర్టీన్ చేసాడు. వీడు సిక్స్కి వెళ్ళాడు.
హ్మ్.
సో ఏమవుతుంది, వీడు poor becoming poorer, rich becoming richer.
Rich becoming richer. <chuckles> అవును.
సో వీడు గెలవటానికి ఆడుతున్నాడు, గెలుస్తూ వెళ్తున్నాడు. వీడి ఫోకస్ మొత్తం గెలవటం మీద ఉంది. ఇంకా గట్టిగా మాట మీ లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం కూడా his focus is on winning.
అవును.
So he'll be only winning. He's focusing on not to lose. So he's focusing on not to lose,
దానిలో వాల్యూ తగ్గుతూ వెళ్తుంది.
అంతే కదా. He becomes gap. తర్వాత ఈ ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ఈడేమంటా తెలుసా, వాడు నేను ఒకటేసారి స్టార్ట్ అయినాం రా, వాడికి కలిసి వచ్చింది, వాడి లక్ కలిసి వచ్చింది, వాడి ఫేట్ కలిసి వచ్చింది, వాడు పైకి వెళ్ళాడు, నేను కిందకు వచ్చాను అంటే.
హ్మ్.
But I never understand the basic purpose of your money game was not to lose.
Correct.
తన basic purpose of money game is
Win.
so rich persons ఆడేది గేమ్ గెలవటానికి ఆడతారు, పూర్ పీపుల్ ఓడిపోకుండా, ఇతరులు అంటే పూర్ అండ్ మిడిల్ క్లాస్ ఓడిపోకుండా ఉండటానికి ఆడతారు.
కరెక్ట్.
చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. ఆ ఇంగ్లీష్లో rich becoming richer, poor becoming poor అని ఎప్పుడు వింటూనే ఉంటాం. కానీ ఇవాళ మీరు చెప్పిన తర్వాత కరెక్ట్ ఒక అర్థం అనేది అర్థమైంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.